దేవుడు చెడును ఎందుకు అనుమతిస్తాడని నేను పార్ట్ 1, పార్ట్ 2 షార్ట్స్లో పెట్టాను. ఇక్కడ ఫుల్ వీడియో నేను పెడుతున్నాను. ఇది చాలామంది అడిగే ప్రశ్న. దేవుడు మంచివాడైతే ఈ ప్రపంచంలో ఇంత చెడు ఎందుకు ఉంది అని ఆలోచించి ఉంటే వీడియో చివరి వరకు చూడండి. బైబిల్ ప్రకారం దేవుడు పరిశుద్ధుడు, న్యాయవంతుడు. లక్షణాలన్నీ చూస్తే మనకు రెండు విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి. మొదటిది, దేవుడిని చెడు ఆపగల శక్తి ఉందని. రెండవది, ఆయన చెడుని ద్వేషిస్తాడు, ఈ లోకం నుండి తీసివేయాలని కోరుకుంటాడు. అయితే ఇంకా చెడు ఎందుకు ఉంది అని అనుకోవచ్చు. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలంటే దేవుడు ఈ లోకాన్ని ఎలా నడపాలని మనం కోరుకుంటున్నామో కొన్ని ఉదాహరణలతో పరిశీలిద్దాము. మొదటి ఆప్షన్, దేవుడు మన స్వభావాన్ని మార్చేసి మనం ఎప్పుడూ పాపం చేయకుండా చేయొచ్చు కదా అని అనుకోవచ్చు మనము. అలా చేస్తే మనలో చెడు ఆలోచనలు, చెడు పనులు చేసే గుణమే లేకుండా చేయొచ్చు. కానీ అలా చేస్తే మనకు స్వేచ్ఛ సంకల్పం అంటే ఫ్రీ will అనేది ఉండదు. ఒక మంచిని చేయించుకోవడానికి, చెడుని తిరస్కరించడానికి అవకాశం ఉండదు. ఒక రోబోల్లా మారిపోతాం మనము. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పమని ఒక రోబోని ప్రోగ్రామ్ చేస్తే ఆ మాటలకు విలువ ఉంటుందా? ఉండదు. ఎందుకంటే దానికి ఇంకా అవకాశం లేదు. నిజమైన ప్రేమ, నిజమైన మంచితనం అనేవి బలవంతం చేయబడితే వచ్చేవి కాదు, ఎంపిక, చాయిస్ ద్వారా వచ్చేవి. నిజమైన ప్రేమను కోరుకుంటున్నాడు. మార్కు సువార్తలో ఒక ధనవంతుడైన యవ్వనుడి కథ ఉంది. ఆ ఉదాహరణ నేను మీకు చెప్తాను. దేవుడు ఆ యవ్వనుడితో, నీ ఆస్తిని అమ్మి పేదలకు ఇవ్వు, అప్పుడు పరలోకం నుండి నీకు ధనం ఉంటుంది, తర్వాత వచ్చి నన్ను వెంబడించు అన్నాడు. కానీ ఆ యవ్వనుడు తన ఆస్తిని వదులుకోలేక విచారంగా వెళ్ళిపోయాడు. యేసు అతనిని బలవంతం చేయలేదు. నువ్వు ఖచ్చితంగా నన్ను వెంబడించాలని ఆజ్ఞాపించలేదు. మన జీవితాల్లో కూడా దేవుడు మనకి ఇదే స్వేచ్ఛను ఇచ్చాడు. దేవుడు ప్రతిసారి అద్భుతంగా జోక్యం చేసుకొని చెడు జరగకుండా ఆపితే ఎలా ఉంటుందని కూడా మనం రెండు ఆప్షన్గా అనుకోవచ్చు. అలా జరిగితే కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఒక దొంగతనం చేయడానికి ప్రయత్నిస్తే అతని చేతులు పని చేయకుండా, టెర్రరిస్ట్ దాడి చేయాలని ప్లాన్ చేస్తే వాళ్ళ ప్రణాళికలు విఫలమవుతాయి. ఇది వినడానికి చాలా అద్భుతంగా ఉంది. కానీ ఒక్క నిమిషం ఆలోచిస్తే దేవుడు కేవలం పెద్ద పెద్ద చెడులను ఆపుతాడా, లేక చిన్న చిన్న పాపాలను కూడా ఆపేస్తాడా? అలా ఆపితే ఉదాహరణకి మనం ఎప్పుడైనా ట్యాక్స్ కట్టాలని మన చేతులు రాయకుండా, సహకరించకుండా, ఇంటర్నెట్ చూడడానికి పోర్నోగ్రఫీ చూడకుండా, అలాగే ఎవరైనా అబద్ధం చెప్తే వాళ్ళ నోరు మాటలు రాకుండా అట్లా చేస్తే మనకి ఎవరికీ నచ్చదు. ఎందుకంటే నా స్వేచ్ఛలో ఎందుకు జోక్యం చేసుకుంటున్నావు, నేను దొంగతనం చేయాలనుకున్నా, అబద్ధం ఆడాలనుకుంటున్నా, అట్లా మనం దేవుణ్ణి క్వశ్చన్ చేయడం ప్రారంభిస్తాము. మూడవ ఆప్షన్ కూడా మనం అనుకోవచ్చు, దేవుడు చెడు చేసిన వారిని వెంటనే శిక్షించి లోకం నుండి తొలగిస్తే ఎలా ఉంటుంది అని. అయితే దేవుడు వెంటనే నాశనం చేస్తే మానవులు ఎవ్వరు కూడా ఉండరు. ఇది కూడా మళ్ళీ మంచి ఆలోచనలాగే ఉంది, కానీ అలా చేయడం దేవుడు ప్రారంభిస్తే ఎవ్వరు మిగలరు. ఎందుకంటే రోమీయులకు రాసిన పత్రికలో పౌలు ఈ విధంగా స్పష్టంగా చెప్తాడు. ఏమనంటే, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని చెప్పి. అంటే దాని అర్థం కొంతమంది పెద్ద పాపాలు చేస్తారు, కొంతమంది చిన్న చేస్తారు, కానీ పాపం పాపమే. ప్రతి పాపం దేవుని దృష్టిలో చెడునే. అంతేకాకుండా మనం ప్రతి పాపం మనల్ని, మన చుట్టూ ఉన్నవారిని ఏదో ఒక విధంగా గాయపరుస్తుంది. కాబట్టి దేవుడు పాపం చేసిన ప్రతి ఒక్కరిని వెంటనే శిక్షిస్తే మానవజాతి అంతరించిపోతుంది. అందుకే దేవుడు ఓర్పు వహిస్తున్నాడు. మరి దేవుడు ఎంచుకున్న మార్గం ఏంటి అని మనం ఆలోచిస్తే, మనం చేస్తున్న ప్రతి ఎంపికలకు నిజమైన కాన్సిక్వెన్సెస్ అంటే పరిణామాలు ఉంటాయని మనం గుర్తించాలి. ఆ విధంగా దేవుడు ఈ ప్రపంచాన్ని సృష్టించాడు. మనం మంచిని చేస్తే మంచి ఫలితాలు చూస్తాం, చెడు చేస్తే చెడు ఫలితాలు ఉంటాయి. బైబిల్ ప్రకారం మొదటి మానవుడైన ఆదాము దేవునికి అవిధేయత చూపించి పాపం చేసినప్పుడు ఆ పాపం వల్ల ఈ లోకానికి శాపం, మరణం ప్రవేశించాయి. ఒక మనిషిని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణమును లోకంలో ఎలాగో ప్రవేశించినో అలాగే మనుషులందరూ పాపం చేసినందుకు మరణము వాళ్ళకు వచ్చిందని రోమీల్లో ఉంటుంది. అందుకే లోకంలో వ్యాధులు, విపత్తులు ఇవన్నీ కూడా మనం పాపం యొక్క పర్యవసానాలు మాత్రమే, దేవుడు పెట్టింది కాదు. దేవుడు ఈ చెడును చూస్తూ ఊరుకోలేదు, దాన్ని శాశ్వతంగా వదిలిపెట్టడు. ఆయన ఒక రోజు దీనికి ముగింపు పలుకుతాడు. రెండో పేతురు పత్రికలో మనం చదువుతాం, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయువాడు కాడు, కానీ ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారుమనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. ఇంతలో దేవుడు చెడును పూర్తిగా ఆపకపోయినా దాన్ని కొంతవరకు నిరోధిస్తున్నాడు. లేకపోతే ఈ ప్రపంచం ఊహించలేనంత దారుణంగా ఉండేది. ప్రభుత్వాలు, చట్టాలు, మనస్సాక్షి ఇలాంటివన్నీ అదుపులో ఉంచుతున్నాడు. ఈ చెడుకు, పాపానికి అసలైన పరిష్కారం ఏంటి? పరిష్కారం యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయన తన కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. మన పాపాల కోసం సిలువై మరణించి తనపై శిక్ష వేసుకున్నాడు. మరణించి తిరిగి లేవడం ద్వారా పాపం పైన, మరణం పైన విజయం సాధించాడు. ఆయనలో విశ్వాసం ఉంచినప్పుడు మన హృదయాలు మారుస్తాడు, మనల్ని కొత్త సృష్టిగా చేస్తాడు. ఎవడైనాను క్రీస్తు యేసు ఉన్నందున ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, కొత్తవాయనని. ఈ లోకంలో చెడు ఉన్నందుకు దేవుణ్ణి నిందించడం సరైనది కాదు. ఎందుకంటే ఆ చెడుకు కారణం మానవుని పాపమే. బదులుగా ఆ చెడుకు ఏకైక పరిష్కారమైన యేసుక్రీస్తుని తెలుసుకోవడము, ఆయనను ప్రచురించడానికి, ప్రకటించడానికి మన బాధ్యత. సారాంశం ఏంటంటే, దేవుడు మనకి స్వేచ్ఛ సంకల్పం అనేది ఇచ్చాడు. ఈ లోకంలో చెడు చేసే అవకాశం ఉంది, మంచి చేసే అవకాశం ఉంది. ప్రతిసారి ఆయన జోక్యం చేసుకోలేడు. అలా చేస్తే మనకి స్వేచ్ఛకు అర్థం అనేది ఉండదు, రోబోలలాగా ఉంటాము మనము. కానీ ఆయన దీనిని శాశ్వతంగా వదిలిపెట్టడు. ఒకరోజు ఆయన ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. ఈ లోకానికి ఆయన రాబోతున్నాడు కూడా. ఆ రోజు రాకముందే మనకు ఒక మార్గం ఉంది. ఆ మార్గమే యేసుక్రీస్తు. ఆయన నమ్మినప్పుడు మన హృదయాలు అనేవి మార్చబడతాయి. ఆయన ద్వారానే మనకి క్షమాపణ, పాప క్షమాపణ ఉంది. దేవునితో తిరిగి సంబంధాన్ని మనం ఏర్పరచుకోగలము. ఈ విషయం గురించి మీరు ఏమనుకుంటున్నారో ఈ కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you.